రోడ్లపైనే బళ్లు పెట్టుకుని వ్యాపారం చేస్తూ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని మున్సిపల్ కార్యాలయంలో బీజేపీ నాయకులు వినతిపత్రం అందజేశారు. కొత్త బస్టాండ్ నుండి కొత్త బస్టాండ్ టవర్ సర్కిల్ రోడ్డుపైనే బండ్లు పెట్టుకుని వ్యాపారం చేస్తూ ప్రజలకు ఇబ్బందికరంగా మారిందని కోరుతూ Jagityal బీజేపీ నాయకులు శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో Jagtial Municipality కార్యాలయంలో వినతి పత్రాన్ని సమర్పించారు. కార్యక్రమంలో వీహెచ్పీ నాయకులు సిపిల్లి రవీందర్, లింగంపేట శ్రీనివాస్, సంకార్ సుధాకర్, వీహెచ్పీ నాయకులు జిట్టవేని అరుణ్ కుమార్, గాజోజీ సంతోష్, పులి శ్రీధర్, ఎర్ర శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
Jagtial లో అక్రమంగా డ్రైను మరి మరి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు మరి మేము తీసుకొచ్చినామంటే రోడ్డు వెడల్పు మేము తీసుకొచ్చినామని ఇద్దరు ఒకే పార్టీలు ఉన్నారు. ఒకే పార్టీలు ఉంటూ మేము రోడ్డు వెడల్పు చేస్తున్నాం, మేము రోడ్డు వెడల్పు చేస్తున్నాం. మరి ఏందా ఎంక్రోచ్మెంట్ ఇంత బాజాప్తాగా దర్జాగా చేస్తుంటే కూడా మీరు మున్సిపల్ శాఖకు చెప్పి మరి దాన్ని తొలగించడం లేదు. రేపు జరగబోయే పండుగ వినాయక చవితి ఉన్నది, మరి ఎంక్రోచ్మెంట్ అయితే రేపు వినాయకులు ఎట్లా పోతాయి? కనీసం మీరు ఇంత కూడా ఆలోచించలేరు. ఓన్లీ పొలిటికల్, నేను చెప్పినా కనుక నువ్వు తీయమనాలి, నువ్వు చెప్పినావు కనుక నేను తీయమనాలి. ఈ దోబూచులాట రాజకీయం Jagtial లో నడుస్తుంది కనుక దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. వాళ్ళు ఎవరైనా కానీ, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కానీ, ఆ హిందువులు కానీ నా ముస్లింలు కానీ ఎవరన్నా కానీ, ఎవరైతే డ్రైన్ యువతల వేసుకున్న ఎంక్రోచ్మెంట్ చేసిండో అవి వెంటనే తొలగించాలి. దావి గిట్ట తొలగించినట్టయితే పెద్ద ఎత్తున మున్సిపల్ ముట్టడి చేస్తాం. అట్లే అదేవిధంగా ఎమ్మెల్యేకు ఎమ్మెల్సీకి కూడా మేము నిత్యం కూడా వారికి ఏ విధంగా బుద్ధి చెప్పాలనో కూడా భారతీయ జనతా పార్టీ ముందటుండి తీసుకుంటుంది. ఇది ఓన్లీ మెమోరాండం తోటి మేము మర్యాదపూర్వకంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండు మూడు రోజులలో గిట్ట మీరు వేయకపోతే మున్సిపాలిటీ కూడా ముట్టడి చేస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్.
ఏదైతే అక్రమంగా షెడ్లు నిర్మాణం కానీ బండ్లు కానీ ఎంక్రోచ్మెంట్ అయ్యి నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. రోడ్లపైన కూడా స్థానికులకు ఇబ్బంది అవుతుంది. మరి హిందువుల పండుగ అయినటువంటి వినాయక చవితి కూడా వచ్చే వచ్చేస్తుంది కాబట్టి ప్రజలకు ఇబ్బంది కల కలగకుండా చూడాలని చెప్పి మన స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా స్పందించి మున్సిపల్ అధికారులు, పోలీసు వ్యవస్థ సంయుక్తంగా వారు ఖచ్చితంగా ఇవి దీని మీద దృష్టి పెట్టి ఏదైతే ఎంకరేజ్ అయిందో, ఆక్రమించుకొని ఉన్నారో వాళ్ళందరినీ తొలగించాలి. మనం చూస్తున్నాం నిత్యము కొంతమంది డ్రైన్లు కబ్జా చేయడం, కొంతమంది చెరువులు కబ్జా చేయడం, కొంతమంది కుంటలు కబ్జా చేయడం, కొంతమంది ఏదో రకంగా కబ్జాలు చేస్తే ఈరోజు విజయవాడ పరిస్థితి చూడండి, ఖమ్మం పరిస్థితి చూడండి, చెరువులు అనేటివి మాయమైనాయి. ఇప్పుడు ఈ ఊర్లు కూడా మాయమై చేస్తారు వీళ్ళు ఎంక్రోచ్ అయ్యి. మున్సిపల్ ఏదైతే వాళ్ళకు కేటాయిస్తుందో ఆ స్థలంలోనే బండ్లు కానీ ఏదైనా నిర్మాణం కానీ ఇంకేదైనా షాప్ కానీ పెట్టుకోవాలి. కానీ ఎవరికి తోచినట్టు వారు రోడ్ల మీదే బండ్లు పెట్టడము, ఆటోలు పెట్టడము, ట్రాక్టర్లు పెట్టడం, కార్లు పెట్టడం, ఏదో రకంగా నిర్మాణం చేస్తే మాత్రం ఇది ఖచ్చితంగా తొలగించాలి. ఊరుకు ప్రమాదం అయ్యేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలని అటు పోలీస్ శాఖను ఇటు మున్సిపల్ కమిషనర్ గారిని కోరడం జరిగింది. జై మా మాతాకి జై.